నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో కూటమికి వచ్చినటువంటి ఫలితాలు మాత్రం ఒక చారిత్రాత్మక విజయంగానే కూటమికి చెప్పుకోవాలి. అయితే ముఖ్యంగా ఏవైతే గనక నిన్న వచ్చినటువంటి ఫలితాలు మాత్రం అన్ని సర్వే సంస్థల అంచనాల్ని కూడా దాటిపోయి వచ్చినటువంటి పరిస్థితి. ప్రధానంగా మనం చూసుకుంటే ప్రధాన సర్వే సంస్థలు ఏవైతే గనక సర్వే చేసినాయో అందులో అనేకమైనటువంటి ఫిగర్స్ కూడా వచ్చినాయి. అందులో ప్రధానంగా చూస్తే పల్స్ టుడే సర్వే మాత్రం చాలా వాస్తవికరంగా వాళ్ళు ఏ విధంగా చేశాము, ఏ రకంగా కూటమికి ఎన్ని సీట్లు రాబోతున్నాయి, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎన్ని సీట్లు రాబోతున్నాయి అనేటువంటిది వాళ్ళ ప్రీ పోల్ సర్వే కావచ్చు, పోస్ట్ పోల్ సర్వేలో కూడా చెప్పారు. ఇక ఎగ్జిట్ పోల్స్లో కూడా వాళ్ళు ఇచ్చినటువంటి ఫిగర్స్ని కూడా ఈరోజు మించిపోయి కూటమికైతే గనక ప్రజలు ఆ పట్టం కట్టినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఈ క్రమంలో అసలు పల్స్ టుడే అంచనాలు ఏ విధంగా ఉండినాయి అసలు, అలాగే ఈ రోజున ఈ స్థాయిలో అంచనాలు దాటి కూటమికి సీట్లు రావడానికి కారణాలు ఏమిటి, అసలు ఏ విధంగా ప్రజా నాడి ఉండింది అనేటువంటి అంశాలన్నీ కూడా పల్స్ టుడే ప్రతినిధి రాజుగారితో మాట్లాడి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్తే రాజుగారు.
నమస్తే అండి.
ముఖ్యంగా ఏదైతే ఎన్నికలకి సంబంధించి మీరు ఎగ్జిట్ పోల్స్లో ఇచ్చినటువంటి ఫిగర్స్, ఇది కూటమికి నూట ఇరవై ఐదు స్థానాలు వస్తాయన్నారు, అలాగే వైఎస్ఆర్సీపీకి యాభై స్థానాలు అన్నారు. కానీ ఈ రోజున మొత్తం అసలు అన్ని సర్వేల అంచనాల్ని కూడా దాటుకుని నూట అరవై నాలుగు స్థానాలు వచ్చినటువంటి పరిస్థితి.
అవును సార్.
మరి ఏమిటి మీ సర్వే? ఓకే, నూట ఇరవై ఐదు మీరు కూటమికి వస్తాయని చెప్పారు, కానీ అంతకు మించి వచ్చినటువంటి పరిస్థితి, మరి ఎక్కడ లెక్క తప్పిందంటారు?
సార్, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కూటమి ఖచ్చితంగా నూట ఇరవై ఐదు స్థానాలు గెలుచుకుంటుందని చెప్పాం సార్. అది వన్ ట్వంటీ నైన్ కూడా ఛాన్స్ ఉందని మనకు ఇంకొక నాలుగు సీట్లు అదనంగా కనిపించినాయి. వరస్ట్ కండిషన్లో ysrcp ఫార్టీ సిక్స్ వరకు పర్ఫార్మెన్స్ చూపించేదానికి ఉంది, నలభై ఆరు స్థానాలు గెలుచుకుంటుంది అనుకున్నాం. అయితే మనం సర్వేలో సాధించిన సక్సెస్ ఏంటంటే సార్, ఫస్ట్ పాయింట్, కూటమి తరపున నూట ఇరవై ఐదు మంది ఎవరైతే గెలుస్తారన్నామో ఆయా స్థానాల్లో ఖచ్చితంగా ఆ అభ్యర్థులే గెలవడం జరిగింది సార్.
ఓకే ఓకే
ఈ రిజల్ట్ కరెక్ట్గా మనం ఇవ్వగలిగాం. ysrcp తరపున ఒక యాభై స్థానాల్లో ఆ అభ్యర్థి గెలుస్తారని మనం చెప్పిన వాటిల్లో కేవలం పదకొండు మాత్రమే ysrcp గెలుచుకోవడం జరిగింది.
అవును,
అంటే మిగిలిన ముప్పై తొమ్మిది స్థానాల్లో మన సర్వే అంచనా అనేది తప్పవడం జరిగింది సార్.
తప్పయింది. ఆ ముప్పై తొమ్మిది కూటమికి యాడ్ అయినాయి.
అది ఆ ముప్పై తొమ్మిది కూడా కూటమికి యాడ్ అయ్యి టోటల్ కూటమి నూట అరవై నాలుగు స్థానాలు, ysrcp పదకొండు స్థానాలు గెలుచుకోవడం జరిగింది సార్.
ఎస్
కానీ మనం సర్వే చేస్తున్నప్పుడు సార్, సర్వే చేసుకుని అనాలిసిస్ రిపోర్ట్ అంతా రెడీ చేసుకుంటున్నప్పుడు ఇంకా అదనంగా అయితే సీట్లు కనపడుతున్నాయి. కానీ మేమే ఖచ్చితంగా ఏంటంటే అంత వ్యతిరేకత ఉండుండదు అని మనం ఏదైనా రిస్క్ తీసుకుంటామేమో అనుకుని కొన్ని స్థానాలు ఖచ్చితంగా కంచుకోటలు అనుకున్న స్థానాల్లో మనకి రిపోర్ట్ ఏ విధంగా వచ్చిందో దాన్ని బేస్ చేసుకుని అవి ఖచ్చితంగా ysrcp గెలుస్తుంది అనుకుని మనం అంచనా వేసాం సార్.
ఎస్
కానీ ప్రభుత్వ వ్యతిరేకత అనేది మనం సర్వే చేస్తున్నప్పుడు చాలా క్లియర్గా మనకు కనిపించడం జరిగింది సార్.
ఓకే
దానికి ఏంటంటే కారణాలు అనేది మొత్తం మనం నోటీస్ చేసుకోవడం జరిగింది. ఈ ముప్పై తొమ్మిది స్థానాల్లో మన టీం సరిగా అంచనా వేయకపోవడానికి కారణం మన టీము ఆ ర్యాండమ్ మెథడాలజీలో ఆ విలేజెస్లో సరిగా మనం పాటించవలసిన నియమాలు తీసుకోకపోవటం వల్ల కానీ, మన టీంలో ఏదైనా లోపం వల్ల కొంత మిస్టేక్ జరిగి ఉండొచ్చు సార్. కొన్ని చోట్ల ఏంటంటే అన్ని ప్రాంతాల్లో కూడా ప్రజలు ఒకే విధంగా మనకు సర్వే వాళ్ళకు రెస్పాండ్ అవ్వడం లేదు. కొన్ని కొన్ని ప్రాంతాల్లో వాళ్ళకు స్థానికంగా ఉన్న ఇబ్బందుల వల్ల ప్రజలు కూడా ఏంటంటే వాళ్ళ అభిప్రాయాన్ని మనకు ఓపెన్గా చెప్పలేకపోతున్నారు. అది స్థానిక నాయకులకు భయపడి కానీ సచివాలయాలు, వాలంటీర్లు వాలంటీర్లు కూడా ఏంటంటే మేము సర్వే చేస్తున్న టైంలో ఏదో ఒక టైంలో వాళ్ళు ఇళ్ళకి వస్తున్నారు. అప్పుడు వీళ్ళు వాళ్ళు ఒకటేనేమో ప్రభుత్వం తరపు నుంచి వచ్చారు అనుకుని కొద్దిగా భయపడి ప్రజలు కూడా వాళ్ళ అభిప్రాయాలు చెప్పకపోవడం వల్ల కొన్ని స్థానాల్లో మా అంచనాలు అనేది తప్పింది సార్. అది ఒక ముప్పై తొమ్మిది స్థానాల్లో మన సర్వే అంచనా వేయలేకపోయాం.
రైట్. అయితే ఇక్కడ మనము ఇంకొక ప్రధానమైనటువంటి అంశం మనం చర్చించుకోవాల్సింది ఏమిటి అంటే నూట అరవై నాలుగు స్థానాల్లో కూటమి విజయం సాధించింది.
నాలుగు స్థానాలు
గత ఎన్నికలు చూస్తే ysrcp నూట యాభై ఒక్క స్థానాలతో అధికారంలోకి వచ్చిన పార్టీ ఈ రోజున కేవలం పదకొండు స్థానాలకి మాత్రమే పరిమితమైంది. మరి అటు ఉత్తరాంధ్ర కావచ్చు, గోదావరి జిల్లాలు కావచ్చు, లేదంటే కనుక సర్కార్ జిల్లాలు కావచ్చు, అలాగే రాయలసీమ, నెల్లూరు జిల్లా. మరి అక్కడ ప్రధానంగా చూసుకున్నట్లయితే మీరు ఏదైతే గనక ప్రకాశం, నెల్లూరు జిల్లాలు ఇక్కడ ఒక రకంగా ఇచ్చారు, అలాగే కృష్ణా, గుంటూరు జిల్లాలు, ఉభయ గోదావరి జిల్లాలు, ఉత్తరాంధ్ర. రైట్, రాయలసీమ చూద్దాం రాజుగారు. రాయలసీమలో మీరు ఇచ్చినటువంటి ఎగ్జిట్ పోల్లో కూటమికి ఇరవై తొమ్మిది అన్నారు, వైసీపీకి ఇరవై మూడు అన్నారు, మొత్తం యాభై రెండులో ఇది మీరు ఇచ్చినటువంటి ఫిగర్స్. కానీ ఈ రోజున చూస్తే నలభై ఐదు స్థానాల్లో కూటమి విజయం సాధించింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేవలం ఏడు స్థానాలకి మాత్రమే పరిమితమైంది. అవి కూడా కడపలో మూడు, కర్నూలు రెండు, చిత్తూరు రెండు, మొత్తం ఏడు స్థానాలకి మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిమితమైంది. మరి రాయలసీమ వాళ్ళకి అడ్డా అని చెప్పుకుంటారు, అలాంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంత మరి ఏడు అనేటువంటి సంఖ్య ఆ ఫిగర్కి పర్మిట్ అయిపోవడానికి ఏమిటి కారణాలు? అక్కడ వాళ్ళ మీద ఎందుకు అంత నెగిటివిటీ వచ్చిందంటారు? ఆ ప్రాంతంలో ఏ ఫ్యాక్టర్స్ ఈ రోజున కూటమికి ఇలాంటి అవకాశం వచ్చి, అంటే ఇలాంటి విజయం వచ్చేటువంటి దానికి దోహదపడ్డాయి?
సార్. మన సర్వే చేస్తున్నప్పుడు వివిధ ప్రాంతాల్లో వివిధ సమస్యలు, వివిధ అభిప్రాయాలు మనకు వెల్లడించడం జరిగింది.
ఎస్.
రాయలసీమ ప్రాంతం వరకు చూసుకుంటే కనుక నాలుగు జిల్లాల్లో మన సర్వేలో ప్రజలు వాళ్ళ అభిప్రాయాలు తెలియజేసింది ఏంటంటే మెయిన్గా షర్మిల గారి ఫ్యాక్టర్ ఒకటి ఫస్ట్ సార్ ప్రథమ స్థానంలో ఉంది. నెక్స్ట్ ఏంటంటే మేనిఫెస్టోలు రెండు కూడా ఒకసారి చూసుకున్నారు, రెండు కూడా అంటే జగన్మోహన్ రెడ్డి గారు ysrcp మేనిఫెస్టో కొత్తగా ఏమన్నా ప్రకటించిందేమో చూసుకున్నారు, chandrababu naidu గారు ఇచ్చినటువంటి కూటమి మేనిఫెస్టో ఏ విధంగా ఉంది తీసుకున్నారు సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ప్రజలందరూ కూడా ఆ వర్గం ఈ వర్గం ఆ ఏజ్ గ్రూప్ అనేం లేకుండా అభివృద్ధి లేదు, ఉద్యోగాలు లేవు, పెట్టుబడులు లేవు, రాష్ట్రం అభివృద్ధి చెందట్లేదు, ఒక రాజధాని అంటూ మనకి ఏదీ లేదు, ఈ విషయాలు మెయిన్గా గమనించడం జరిగింది సార్.
ఎస్.
ఇంకొకటి ఏంటంటే సార్ ముఖ్యమైన విషయం, డిఎస్సి మీద మొదటి సంతకం ఇది బాగా ప్రభావం చూపించింది సార్ మనకు యువత మీద కానీ విద్యార్థులు, నిరుద్యోగులు. నెక్స్ట్ ఏంటంటే నిరుద్యోగ యువతకి ఇరవై లక్షల ఉద్యోగాలు అనేది ప్రధానంగా గ్రామాల్లో ఉన్న యువతకు కానీ నిరుద్యోగులకి బలంగా వెళ్ళింది సార్. ఈ కారణాల వల్ల యువత కానీ నిరుద్యోగులు కానీ
అట్లాగే రాయలసీమలో కూడా మనం చూస్తే అక్కడ పూర్తిగా అంటే రాయలసీమ జిల్లాలే వెనుకబాటుతనానికి గురై ఉన్నాయి. వాటికి సంబంధించి అక్కడ ప్రజల్లో కూడా కొంత నైరాస్యం, ఎందుకంటే ఇప్పుడు సర్వే సంస్థలనే కాకుండా media, main stream media channels కూడా కొన్ని వాళ్ళు అక్కడ ఉండేటువంటి గ్రౌండ్ రియాలిటీస్ని ఎప్పుడు వార్తల రూపంలో ప్రసారం చేస్తుంటారు కాబట్టి ఈ అంశాలు కూడా చూస్తూ ఉంటారు కదా. సో వాటిల్లో అసలు అంటే వీళ్ళు ఇస్తున్న సంక్షేమ పథకాలు కానీ లేదంటే ఇలాంటి స్థానిక సమస్యల మీద మరి వాటి విషయంలో ప్రజల అభిప్రాయం ఎలా ఉండింది అసలు?
మెజారిటీ పీపుల్ సార్ అసలు సంక్షేమ పథకాలు అనేవి కోరుకుంటున్న వాళ్ళ సంఖ్య తక్కువ ఉంది సార్. మన సర్వేలో ప్రజల దగ్గరికి వెళ్తున్నప్పుడు ఈ పథకాలు అసలు మేము అడగలేదు కదా, ఈ పథకాలు ఎందుకు, లేదా వాడికి ఈ స్కీమ్ ఎందుకు, లేదా వీడికి ఈ స్కీమ్ ఎందుకు అనేసి ప్రజల నుంచి ఎక్కువగా సంక్షేమ పథకాల మీద వ్యతిరేకతే వస్తుంది సార్.
ఓకే.
సంక్షేమ పథకాలు కోరుకునే వాళ్ళ సంఖ్య చాలా తక్కువ ఉంది. ఈ ఉద్యోగాలు, డెవలప్మెంట్స్, లా అండ్ ఆర్డరు వీటి మీదే ఎక్కువ శ్రద్ధ పెడుతున్నారు సార్ ప్రజలు.
రైట్.
నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే స్థానిక ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో ప్రజలకి వాళ్ళకి మధ్య ఎక్కువ అంతరంగం ఏర్పడింది అనమాట.
ఓకే.
గ్యాప్ ఉంది, ప్రజలకి వాళ్ళకి కలిసేదానికి ఛాన్స్ లేదు. వాలంటీర్ వ్యవస్థ అనేది వచ్చిన తర్వాత ప్రతిదీ వాలంటీర్లే చూడటం వల్ల ఎమ్మెల్యేలు బాగా దూరం అయ్యారనమాట. చివరిలో మాత్రం గడప గడపకు ప్రచారంకి వెళ్ళినప్పుడు అప్పుడు మాత్రమే కేవలం ప్రజలను వాళ్ళు కలుసుకోవడం జరిగింది సార్. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మనం అబ్జర్వ్ చేసింది బాగా పోస్ట్ పోల్లో చివరి నెల రోజుల్లో కూడా ఎమ్మెల్యేలు వాలంటీర్లకి మధ్య ఒక బాండింగ్ అనేది బాగా మిస్ అయింది. సో అక్కడ వాళ్ళు సరిగా పనిచేసుకోలేకపోయారు ఎమ్మెల్యేలు.
ఓకే. నెక్స్ట్ ఉత్తరాంధ్రకు వచ్చేద్దాం. ఉత్తరాంధ్రకు వస్తే ఇక్కడ ముప్పై నాలుగు స్థానాల్లో మీరు ఇచ్చినటువంటి ఎగ్జిట్ పోల్ కూటమికి ఇరవై మూడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పదకొండు. కానీ ఇక్కడ ఉత్తరాంధ్ర చూస్తే అటు శ్రీకాకుళం ఇటు విజయనగరం రెండు కూడా క్లీన్ స్వీప్ అయిపోయినాయి.
విశాఖపట్నంలో మాత్రం రెండు స్థానాలు రావడం జరిగింది సార్.
అంతే, రెండే రెండు స్థానాలు, పదిహేను కూడా పదిహేనులో రెండు స్థానాలు మాత్రమే వచ్చినటువంటి పరిస్థితి. మరి ఇక్కడ మొత్తం ముప్పై రెండు స్థానాల్లో కూటమి విజయం సాధించగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేవలం రెండు స్థానాలకు మాత్రమే పరిమితమైంది. మరి ఇక్కడ ఏ అంశాలు ప్రభావం చూపినాయి? ముఖ్యంగా అక్కడ పరిపాలనా రాజధానిని కూడా ఏర్పాటు చేస్తామని చెప్పారు కదా, మరి అదేం ఇంపాక్ట్ చూపలేదా?
పరిపాలనా రాజధాని ఇంపాక్ట్ ఏమీ లేదు సార్. విశాఖపట్నం రాజధాని పెద్దగా ప్రజలు పరిగణలోకి తీసుకోలేదు. శ్రీకాకుళం, విజయనగరంలో మనం మెయిన్గా అబ్జర్వ్ చేసింది మహిళల విషయానికి వచ్చేసరికి సార్, వాళ్ళు ఏంటంటే ఫ్రీ బస్కి ప్రతి మహిళకు ఆర్టీసీలో ఫ్రీ బస్కి ఒకటి వాళ్ళు ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించడం జరిగింది. నెక్స్ట్ ఏంటంటే పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళు కూడా chandrababu naidu గారు వస్తే నాలుగు వేలు ఇస్తామంటున్నారు, జగన్ గారు వస్తే ఏంటనేది వాళ్ళు పోల్చుకోవడం జరిగింది.
అదే.
డైరెక్ట్గా వచ్చే నెల నుంచి నాలుగు వేలు ఇస్తానంటున్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పెన్షన్ తీసుకున్న వాళ్ళలో మెజారిటీ పీపుల్ నాలుగు వేలు ఇస్తారన్న ఆశతో కూటమికి ఎక్కువగా మొగ్గు చూపడం జరిగింది సార్.
ఓకే.
నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే భవన నిర్మాణ కార్మికులు కానీ కూలీలు కానీ వీళ్ళు కూటమి అధికారంలోకి వస్తే అన్నా క్యాంటీన్లు మళ్ళీ తిరిగి తీసుకొస్తామన్నారు. నెక్స్ట్ ఉచిత ఇసుక ఇస్తామన్నారు. ఇవన్నీ కూడా వాళ్ళను కూటమి సైడ్ మొగ్గు చూపేలాగా చేసినాయి సార్. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే pawan kalyan గారు కాపు, తెలగ, బలిజ, ఒంటరి ఈ నాలుగు కులాలను కూడా పెద్దన్న పాత్ర పోషించమని బాగా పిలుపు ఇవ్వడం జరిగింది సార్.
అవును
గతసారి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అభ్యర్థులను చూసుకుని ఈ కాపు కులస్తులు కానీ ఒంటరి, తెలగ, బలిజ ఇవన్నీ ఏంటంటే ఓట్లు స్ప్లిట్ అయిపోయినాయి సార్ మొత్తం.
అవును.
అప్పుడు పూర్తి స్థాయిలో pawan kalyan గారిని నమ్మలేదు వాళ్ళు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో మన శ్రీకాకుళం, విజయనగరంలో ఉన్నటువంటి ఈ కులాలన్నీ కూడా ఒక తాటి మీదకి వచ్చి కూటమి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు మద్దతు ఇవ్వడం జరిగింది సార్. ఇక్కడ ప్రధానంగా ఎమ్మెల్యే అభ్యర్థుల్ని చూడలేదు వాళ్ళు.
Jaganmohan Reddy versus anti Jagan, అంటే కూటమి ysrcp ఈ రెండింటినే పరిగణలోకి తీసుకున్నారు తప్ప మన మన ఎమ్మెల్యే అభ్యర్థి మన సామాజిక వర్గం వాడు లేదా ఆల్రెడీ పదవిలో ఉన్నాడు సీనియరు ఇవేమీ పట్టించుకోలేదు సార్.
ఓన్లీ గుర్తులే.
ప్రభుత్వ వ్యతిరేకత అనేది చాలా క్లియర్గా మనకు కనిపించింది.
రాజధాని రాజధాని ఫ్యాక్టర్.
రాజధాని ఫ్యాక్టర్ని వాళ్ళు పట్టించుకోలేదు సార్. విశాఖపట్నం రాజధాని చేస్తా అన్నదానికి కూడా వాళ్ళకు నమ్మకం కలగలేదు, అసలు నమ్మలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఐదు సంవత్సరాల్లో కూడా చేస్తారు అనేది అక్కడ నమ్మకం జనాలకు హోప్ లేదు.
ఓకే, నెక్స్ట్ ఉభయ గోదావరి జిల్లాలకు వచ్చాడు.
ఇంకో విషయం సార్, అసలు విశాఖపట్నంలోనే హయ్యెస్ట్ మెజారిటీస్ ఉన్న స్థానాలు మనకు విశాఖపట్నంలోనే రావడం జరిగింది సార్. వీళ్ళందరూ కూడా ప్రధానంగా డెవలప్మెంట్ కోరుకుంటున్నారు. అసలు విశాఖపట్నం రాజధాని గురించి వాళ్ళకు ఆశ అనేది లేదు. అసలు
ఓవరాల్ స్టేట్ డెవలప్మెంట్ కావాలి అన్నది అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా కోరుకుంటుంది.
స్టేట్ డెవలప్మెంట్ కావాలని కోరుకుంటున్నారు సార్ అక్కడ ఉన్నటువంటి వాళ్ళు.
రైట్, ఇక ఉభయ గోదావరి జిల్లాలకు వచ్చేటప్పటికి మొత్తం ముప్పై నాలుగు స్థానాలు ఉన్నాయి. మరి మీరు ఇచ్చినటువంటి ఎగ్జిట్ పోల్ అయితే కనుక కూటమికి ఇరవై ఎనిమిది, ysrcp కి ఆరు అన్నారు మొత్తం.
జీరో సార్ మొత్తం. ysrcp కి ఆరు వస్తాయని అంచనా వేశాం సార్. ఆరు కూడా ysrcp అభ్యర్థులు బలంగా ఉన్నారు సార్. అప్పుడు మన సర్వే జరుగుతున్న తరుణంలో వాళ్ళు బలంగా ఉండటం, ప్రజలు కూడా ఆ అభ్యర్థుల తరపున ఆసక్తి చూపిస్తున్నారు. ఈ ఈ అభ్యర్థిని మరలా ఎన్నుకుంటామని మనకు కొన్ని చోట్ల చెప్పారు. ఉదాహరణ తుని కానీ ఇట్లాంటి చోట్ల. కానీ అవి కూడా అనూహ్యంగా కూటమి ఖాతాలోనే పడటం జరిగింది. దీనికి ప్రధాన రీజన్ ఏంటంటే సార్, ఉభయ గోదావరి జిల్లాల్లో pawan kalyan గారి ఇంపాక్ట్ బాగా కనిపించింది సార్. ఓటు ట్రాన్స్ఫర్ అని ఆలోచిస్తున్నారు కానీ చాలామంది ఓటు ట్రాన్స్ఫర్ అనేది హండ్రెడ్ పర్సెంట్ జరగడంతో పాటుగా ఈ కులాలను పెద్దన్న పాత్ర పోషించమని ఏదైతే pawan kalyan గారు పిలిపించారో, ఎట్లాగైనా ఈసారి మన సామాజిక వర్గాలు అధికారంలోకి రావాలి అని అన్ని కులాలు కూడా శెట్టి బలిజ కానీ, కాపు, ఒంటరి, బలిజ, తెలగ వీళ్ళందరూ కూడా వన్ సైడ్ ఓటేయడం జరిగింది సార్. మెయిన్ ఇక్కడ ఇక్కడ డెవలప్మెంట్లు ఇదేమీ చూడలేదు సార్. అసలు ఇక్కడ మనకు అధికారం కావాలి ఈసారి ఎట్లాగైనా అని ఈ రెండు గోదావరి జిల్లాల్లో వన్ సైడ్ వేయటం జరిగింది సార్.
ఎస్.
ఇక్కడ ప్రభుత్వ పథకాలు తీసుకున్న వాళ్ళు కూడా ysrcp కి వేసారు సార్. కానీ అక్కడ అభ్యర్థులను చూసుకున్నా కూడా మనం వాళ్ళకి అరవై వేలు, డెబ్బై వేలు, యాభై వేలు ఓటింగ్ అనేది వచ్చింది.
అవును
అందులో పథకాలు తీసుకున్న వాళ్ళు ఉన్నారు. అంటే ఇప్పుడు వైసీపీ వాళ్ళు అంటున్నారు మనకు వెల్ఫేర్ తీసుకున్న వాళ్ళు ఓటేయలేదు అనేసి ఏమైపోయారు అనేసి అంటున్నారు కదా.
అవును అవును. ఇప్పుడు ఇన్ని లక్షల మందికి మేము అవ్వాతాతలకి పెన్షన్లు ఇచ్చాము, మహిళలకి ఆసరా పథకం అని ఇచ్చాము, అమ్మఒడి అని ఇచ్చాము, ఇంకోటి ఇచ్చాము, ఇంకోటి ఇచ్చాము, అయినా కూడా ఆ ఓట్లన్నీ ఎక్కడికి పోయినాయి అని చెప్పి వాళ్ళు.
ఇందులో రెండు పాయింట్లు సార్. వైసీపీకి వేసిన ఓట్లలో ఈ లబ్ధిదారులు ఉన్నారు సార్. జగన్మోహన్ రెడ్డి గారిని ఇష్టపడిన వాళ్ళు, వైసీపీ ప్రభుత్వం మరలా రావాలి అనుకున్న వాళ్ళు వేశారు. కానీ ఇప్పుడు సంక్షేమ పథకాలు వెళ్ళిన కుటుంబాల్లో janasena పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు, pawan kalyan గారిని అభిమానించే వాళ్ళు ఉన్నారు, నెక్స్ట్ chandrababu naidu గారిని అభిమానించే వాళ్ళు, chandrababu naidu గారు అధికారంలోకి రావాలి అనుకునే కుటుంబాలు కూడా ఉన్నాయి కదా సార్.
అవును
వాళ్ళైతే ఖచ్చితంగా తెలుగుదేశంకి జనసేనకి ఓటేస్తారు, కానీ వాళ్ళు కూడా వైసీపీకి అయితే ఓటేయరు కదా సార్.
అవును
ఎందుకంటే వాళ్ళ పథకాలు అసలు అడగలేదు. ప్రభుత్వం అనేది నవర నవరత్నాలు రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వమే నిర్ణయించుకుని ఇవ్వడం జరిగింది. కానీ ఏ జిల్లాలో కూడా మాకు ఈ స్కీమ్ కావాలి, ఈ పథకం ప్రవేశపెట్టమని ప్రజలైతే ఎవరూ అడగలేదు సార్.
అవును. మోరోవర్ ఇక్కడ ఇంకొక ఫ్యాక్టర్ అండి, ఇంకొక అంశం అడిగేది ఏంటి అంటే నవరత్నాలు అనేది ప్రజలు ఎలా చూశారు? ఎందుకంటే అప్పటికి రెండు వేల పంతొమ్మిది వరకు సంక్షేమ పథకాలు లేనటువంటి రాష్ట్రం అయితే కాదు. అప్పటి వరకు దాదాపు నూట ఇరవై ఏడు సంక్షేమ పథకాలు అందుతూ ఉన్నాయి ప్రజలకి. మరి ఈయన వచ్చాక నూట ఇరవై ఏడు కూడా పూర్తిగా రద్దు చేసి ఓన్లీ నవరత్నాలు ఇస్తూ ఉంటే దానిపైన ఎలా ఉంది చర్చ?
సార్ ఎక్కువగా వ్యతిరేకిస్తున్న వాళ్ళే ఉన్నారు సార్. ఈ సంక్షేమ పథకాల వల్ల మన ఆర్థిక వ్యవస్థ బలహీనపడుతుంది, అప్పులు చేసి తీసుకొచ్చి పెడుతున్నారు అన్న వాదనే ఎక్కువగా ఉంటుంది సార్.
ఓకే.
బాగా పేదవాళ్ళు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇష్టపడుతున్నారు, ఇది మాకు అవసరం, మాకు గడుస్తుంది కాబట్టి వాళ్ళు అంగీకరిస్తున్నారు. కానీ మెజారిటీ పీపుల్ సిక్స్టీ పర్సెంట్ వరకు ఈ సంక్షేమ పథకాలు నవరత్నాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు సార్. మనం సర్వేకి వెళ్ళి వాళ్ళతో ఫేస్ టు ఫేస్ మాట్లాడుతున్నప్పుడు వాళ్ళే కొన్ని కొన్ని చోట్ల మాట్లాడడం జరిగింది, ఈ పథకాలు ఎందుకు అనవసరం కదా, మనం ఆర్థికంగా నష్టపోతున్నాం, రాష్ట్రం దివాళా తీస్తుంది, అప్పుల్లోకి వెళ్ళిపోతుంది, ఇవన్నీ కూడా డెవలప్మెంట్కి కేటాయిస్తే బాగుంటుంది అనేది వాళ్ళ అభిప్రాయాలు చెప్పడం జరిగింది.
ఓకే. ఇక కృష్ణా గుంటూరు జిల్లాలు, ఇక్కడ కూడా మీరు ఇరవై ఏడు మీరు ఇచ్చినటువంటి ఎగ్జిట్ పోల్ వైసీపీకి ఆరు అన్నారు.
ఈ ఆరు కూడా సార్ మనం గత వీడియోల్లో మనం పోస్ట్ పోల్లో కానీ ఎగ్జిట్ పోల్లో చెప్పినప్పుడు ఈ ఆరు కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ హోరాహోరీ ఉంది, టైట్ ఫైట్, ఏదైనా జరగవచ్చు అని చెప్పాము సార్. కానీ ఇక్కడ టోటల్ జీరో సార్. ఇక్కడ కూడా ఇక్కడ ప్రధానంగా పనిచేసిన ఫ్యాక్టర్ ఒకటే సార్, అసలు అది ఇది అని కాదు, ముఖ్యమైన విషయం ఏంటంటే రాజధాని amaravati ఎఫెక్టు.
అవును. ఎస్.
నెక్స్ట్ రెండో సార్, పొత్తు అనేది ఎప్పుడైతే కూటమి ఎప్పుడైతే కట్టారో అప్పుడు రెండు పార్టీలు కలిసి పనిచేయడం వల్ల ఆటోమేటిక్గా తెలుగుదేశం janasena ఓట్ బ్యాంక్ అనేది ysrcp ఓట్ బ్యాంక్ అన్న పర్సంటేజ్ ఎక్కువ ఉంది సార్. సో ఆటోమేటిక్గా కృష్ణా గుంటూరు జిల్లాల్లో అధికారంలోకి రావడానికి ఎక్కువ సీట్లలో కూటమి కట్టడమే ప్రధాన రీజన్, రాజధాని ఎఫెక్టు
దాంతోపాటు రాజధాని రాజధాని ప్రాంతం మొత్తం ఇంపాక్ట్ చూపించింది.
మొత్తం సార్
ఇక వైసీపీ పూర్తిగా తుడిచిపెట్టుకుపోయి కూటమి ఈ రోజున క్లీన్ స్వీప్ చేసేందుకు పూర్తిగా ఆ పరిస్థితులు ఆ పరిణామాలే దారితీసినాయి అంటారు.
క్లీన్ స్వీప్. నెక్స్ట్ ఇక్కడ కృష్ణా గుంటూరులో కూడా మనం ఒకటి అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఎక్కడా చెప్పలేదు కానీ ఈ పాయింట్స్ మనకు మంత్రుల పనితీరు, మంత్రుల భాష, మంత్రులు ప్రెస్ మీట్లు పెట్టి వాళ్ళు మాట్లాడే విధానం ఇదంతా కూడా ప్రజలకు కొంత అసహనం కలిగించింది.
ఎస్.
ఎందుకు అంత ఓవర్గా మాట్లాడాల్సిన పని ఏముంది అని మనం పలానా వ్యక్తుల పేర్లు ప్రస్తావించి మరీ జనాలు చెప్పడం, తిట్టడం ఇట్లా చేసేవాళ్ళు.
ఓకే
సో ఇది కృష్ణా గుంటూరు జిల్లాల్లో కొంచెం ఎక్కువగా ఉంది.
ఓకే అక్కడ
అంటే శృతి శృతి మించిన భాష, శృతి మించిన ప్రతిపక్షాల మీద విరుచుకుపట్టడం ఇంత అవసరం లేదు కదా అని అదొకటి కృష్ణా గుంటూరు జిల్లాలో ఉన్న మంత్రుల మీద బాగా ప్రభావం చూపించింది సార్.
ఓకే. ఇక ప్రకాశం అలాగే నెల్లూరు జిల్లాలు చూస్తే ఇక్కడ ఇరవై రెండు స్థానాలు మీరు ఇచ్చారు. ఇరవై రెండు స్థానాల్లోనూ కూటమికి పద్దెనిమిది, నాలుగు ysrcp అన్నారు. నెల్లూరు అయితే క్లీన్ స్వీప్ అయిపోయింది.
రెండు స్థానాలు మాత్రం గెలవడం జరిగింది సార్.
అది
ఆ రెండు స్థానాల్లో కూడా మనం చెప్పిన స్థానాలే గెలిచింది. నెల్లూరులో రెండు ఎక్స్పెక్ట్ చేశాం కానీ సార్ అది ఛాన్స్ ఉంది అని అది మిస్ అయింది. సో ఇక్కడ ప్రకాశం నెల్లూరులో మెయిన్ ఏంటంటే సార్, ఈ ఈసారి కూటమి తరపున బలమైన నాయకులు పనిచేశారు సార్. ysrcp నుంచి చాలా బలం కలిగిన వ్యక్తులు, ఆర్థికంగా సామాజికంగా ప్రజలను ప్రభావితం చేయగలిగే వాళ్ళు కూటమి తరపున పోటీ చేశారు సార్. అట్లాంటి వ్యక్తుల్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ప్రభావం ఎక్కువ ఉంది సార్. నెక్స్ట్ ప్రకాశం జిల్లాలోకి వచ్చేసరికి మౌలిక సదుపాయాలు చాలా దారుణంగా ఉన్నాయి సార్.
ఎస్ నెల్లూరు జిల్లా.
రోడ్లు కానీ ఎట్లాంటి సౌకర్యాలు లేకపోవటం, ప్రజలు అక్కడ ప్రభుత్వం మీద వ్యతిరేకత చూపించారు.
ఓకే.
పథకాలు ఇస్తున్నారే కానీ అవి ట్యాక్సుల రూపంలో మళ్ళీ ప్రభుత్వమే తిరిగి తీసుకుంటుంది కాబట్టి వాళ్ళకు పథకాలు ఇచ్చారు అన్న సాటిస్ఫాక్షన్ అయితే లేదు సార్. ధరలు ఎక్కువగా ఉన్నాయి, కరెంటు ఛార్జెస్ ఎక్కువగా ఉంది, ఇట్లాంటివి ప్రకాశంలో మనకు బాగా చెప్పారు.
రైట్. ముఖ్యంగా చూస్తే ఏదైతే మంత్రులు జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో జగన్మోహన్ రెడ్డి గారితో సహా మంత్రులు ఎవరైతే పనిచేశారో మంత్రులు కానీ మాజీ మంత్రులు కానీ వీళ్ళంతా కూడా ఇంకేముంది, మేము బటన్ నొక్కుతున్నాం, మీకు సంక్షేమ పథకాలు ఇచ్చేస్తున్నాం, మీకు అమ్మ ఒడి ఇచ్చాం, ఆసరా ఇచ్చాం, చేయూత ఇచ్చాం, ఇంకో పథకాన్ని ఇచ్చాం, ఇంకోటి ఇచ్చాము అంటూ ఏదైతే గడప గడపకు మన ప్రభుత్వం అనేటువంటి కార్యక్రమం కావచ్చు, ప్రచారాలు కావచ్చు, ఎన్నికల ప్రచారాలు కావచ్చు, ప్రతి ఒక్కళ్ళు కూడా ఓ పేపర్ పట్టుకుని వెళ్ళి ప్రతి ఇంటికి వెళ్ళి ఇదిగో మీకు ఇంట్లో ఇంత లబ్ధి చేకూరింది, ఇంత లబ్ధి చేకూరింది అని చెప్పి వాళ్ళకి ప్రజలకైతే చెప్తూ వచ్చారు. కానీ ఆఖరికి ఏమైంది? ప్రజలు కోరుకునేది కేవలం అప్పులు తెచ్చి నొక్కే బటన్లు సంక్షేమమే కాదు, దాంతోపాటు అభివృద్ధి కూడా అనేటువంటిది మాత్రం ఈ ఎన్నికల్లో స్పష్టమైంది. ఎందుకంటే ప్రజల నాడి ఏమిటి అనేటువంటిది ఇలాంటి సంస్థలు సర్వేలకు వెళ్ళినప్పుడు వాళ్ళు ఏం చెప్తా ఉన్నారు, వాళ్ళు ఏం కోరుకుంటా ఉన్నారు అనేటువంటిది కూడా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మరి నాయకులు ఆ రోజున చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు జగన్మోహన్ రెడ్డి గారితో సహా మేము బటన్ నొక్కుతున్నాం కదా, మేము పదివేలు ఇస్తున్నాం కదా, మేము పదిహేను వేలు ఇస్తున్నాం కదా, మేము పద్దెనిమిది వేల ఐదు వందలు ఇస్తున్నాం కదా, మాకు ఓట్లు వేస్తారులే అనుకున్నారు. కానీ ఏమైంది, ఈ రోజున పలాయనం చిత్తగించడం తప్పితే ఇంకేమీ లేకుండా పోయింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి క్యాబినెట్లో పనిచేసినటువంటి వాళ్ళు ఆయనతో పాటుగా ఇంకొక వ్యక్తి మాత్రమే విజయం సాధించినటువంటి పరిస్థితి. కాబట్టి ఇప్పటికైనా కూడా ఇక చేయడానికి ఏమీ లేదు. జగన్మోహన్ రెడ్డి గారి కథ అనేటువంటిది అదొక ముగిసిన అధ్యాయం కనిపిస్తూ ఉంది. కానీ ఓవరాల్గా పల్స్ టుడే సర్వే వాళ్ళు సర్వే చేసినటువంటి దాంట్లో నూట ఇరవై ఐదు స్థానాలు ఏదైతే కనుక కూటమికి వస్తాయి, యాభై స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వస్తాయని ఎగ్జిట్ పోల్స్ ఇవ్వడం జరిగింది. కానీ ఆ అంచనాల్ని కూడా తిరగరాస్తూ ఈ రోజున రాష్ట్ర ప్రజలైతే కనుక ఒక గొప్ప మ్యాండేట్ని, చరిత్రలో నా భూతో నా భవిష్యత్ అనేటువంటి ఒక మ్యాండేట్ని అయితే కనుక కూటమికి ఇచ్చారు. నూట అరవై నాలుగు స్థానాలతోటి కూటమి అధికారంలోకి రాగా రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క స్థానాలతో అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి పదకొండు స్థానాలకి దిగజారిపోయినటువంటి పరిస్థితి. దీని అంతటికీ కూడా స్వయం కృతాపరాధంగా కనిపిస్తూ ఉంది. ఈ రోజున ఏదైతే పల్స్ టుడే సర్వే సంస్థ ప్రతినిధి రాజు గారు కూడా వారి సర్వేల సమయంలో ప్రజల నాడి ఏ విధంగా ఉంది అనేటువంటిది కూడా చెప్పారు.
ఇంకో పాయింట్ ఏంటంటే సార్, మహిళలకి పురుషులకి మధ్య ఓట్ల వ్యత్యాసం అనేది మన సర్వేలు ఎక్కువగా కనిపించలేదు సార్.
ఎస్
ఇద్దరు ఒక అండర్స్టాండింగ్ మీదే మహిళ అయినా పురుషుడైనా ఒక ఇంట్లో ఒకే పార్టీకి మేజర్గా వేయడం జరిగింది తప్ప కొంత కొంతమంది చెప్పినట్లుగా మహిళల్లోనేమో ఎంత శాతం వైసీపీకి, పురుషుల్లో ఎంత శాతం కూటమికే వెళ్ళింది అనేది అంచనాలు రాంగ్ సార్. అది పురుషులు స్త్రీల మధ్య వ్యత్యాసం అనేది కూటమిని ఎంచుకునే విషయంలో తక్కువగానే ఉంది సార్, ఎక్కువ వ్యత్యాసం అనేది లేదు. మహిళల్లో కూడా తీవ్ర వ్యతిరేకత వచ్చింది సార్ ప్రభుత్వం పట్ల,
ఈసారి మహిళలకి సంక్షేమ పథకాలు ఇస్తున్నా కూడా
తీవ్ర వ్యతిరేకత ఉంది మహిళల్లో కూడా.
ఓకే రైట్. ఇదైతే మాత్రం వచ్చిన ఫలితాలు మాత్రం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించి వచ్చినటువంటి ఫలితాలు మాత్రం జగన్మోహన్ రెడ్డికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి నాయకులకి కూడా ఒక గుణపాఠంగా కనిపిస్తూ ఉంది అనేటువంటిది అయితే కనుక చాలా క్రిస్టల్ క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఇది పూర్తిగా ఏదైతే గనక ఎన్నికల ఫలితాల పైన పల్స్ టుడే సర్వే సంస్థ ప్రతినిధి రాజు గారి మనోగతం. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.
Thank you.